Praise the lord. అందరికీ వందనాలు. ఆ, నిన్నటి దినాన కృపా ప్రాంగణంలోనే బయట ఆరాధన ఎంతో దీవెనకరంగా జరిగింది. నిశ్చయంగా కృపా సమాజం ఫ్యామిలీ ఎంత నమ్ముతుంది. మా విశ్వాసం కాలిపోలేదు, మా దర్శనం కాలిపోలేదు, మా పిలుపు కాలిపోలేదు. సో నిశ్చయంగా ప్రభువే నిర్మాణకుడు, కట్టేవాడు, కట్టించేవాడు ఆయనే. సో ఈ వీడియో ద్వారా ఒక ముఖ్య గమనిక మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఈ సోషల్ మీడియాలో అనేక వదంతులు, చాలా విషయాలు జరుగుతున్నాయని చాలామంది పెద్ద పెద్ద దైవ సేవకులు నోటీస్ చేయటం జరిగింది. సో దాన్ని బట్టి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఎలాంటి వదంతులు నమ్మొద్దు. అదే రీతిగా కొంతమంది ఈ సంఘటన బేస్ చేసుకొని ఆర్థిక సహాయానికి సంబంధించిన ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు ఏదో చేశారని మా నోటీస్కి తీసుకొచ్చారు. నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను, ఈ కృపా ప్రాంగణాన్ని నిర్మించినప్పుడు దైవ సేవకులు నాన్నగారు బేతు వివేక్ గారు ఎలాంటి క్యూఆర్ కోడ్లు కానీ ఫండ్ రైజింగ్ కానీ జరగలేదు. విశ్వాసంతో వచ్చిన బిడ్డల ద్వారా ఈ కార్యం జరిగింది. సో మేము కానీ ఇతర ఎవరు కానీ ఈ అమౌంట్ గురించి క్యూఆర్ కోడ్లు కానీ స్కానర్స్ కానీ పెడితే దయచేసి అవేవి నమ్మొద్దు. మేము మా యూట్యూబ్ ఛానల్లో కానీ మా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ అమౌంట్ ఇవ్వమని కానీ క్యూఆర్ కోడ్లు కానీ ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ పెట్టలేదు, పెట్టట్లేదు కూడా. సో దయచేసి గమనించండి, మేము కానీ ఇతర ఎవరు కానీ ఫండ్ రైజ్ ప్రాసెస్లో ఎవరన్నా ఇవ్వమని కోరితే దయచేసి మోసపోవద్దు. మేము ఎలాంటి ఫండ్ రైజ్ చెయ్యట్లేదు. ప్రభు విశ్వాస సహితమైన పరిచర్ని ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తానుసారమైన సమయంలో తిరిగి నిలబెట్టేవాడు. దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. కేవలం కాలిపోయింది మందిరం మాత్రమే. We are the church, people are church, not the building. మేము చాలా బలంగా నమ్మే సిద్ధాంతం, మందిరం అనేది భౌతికంగా ఉండే ఈ కట్టడం కాదు, గంభీరంగా కనిపించే కట్టడాలు కాదు. విశ్వాసులే మనమే ఆయన మందిరాలం. మనందరం కలిసి సర్వశక్తి కలిగిన యేసయ్యని ఆరాధించడం కన్నా గొప్ప భాగ్యం మరొకటి లేదు. సో నిన్నటి దినాన మీలో కొంతమంది వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా చాలామంది దైవ సేవకులు తెలియజేశారు. ఎంతో దీవించబడ్డాం ఆరాధన ద్వారా అని. మేము కూడా ఎంతగానో మునుపటి కంటే అధికమైన ఆ, శక్తితో ఆరాధించగలిగిన కృప ప్రభు మాకు అనుగ్రహించారు. ఆంధ్ర రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది కాల్ చేసి మీరు చేసిన ప్రార్థనలు, మీరు ఇచ్చిన ప్రోత్సాహం ఎంతో గంభీరంగా, బలంగా, అత్యున్నతమైన కృపను పొందుకోవడానికి కారణమైంది. సో దయచేసి మా తరపున ఎవరు ఫండ్ రైజ్ చేసినా దయచేసి దాన్ని నమ్మొద్దు. మేము అలాంటి ఫండ్ రైజర్స్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు, ఇప్పుడు కూడా చేయట్లేదు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Faith Media Hub.